హలో గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఇక్కడ వచ్చేసి ఇది దసరా రోజు అనమాట. దసరా రోజు మార్నింగ్ అనమాట. ఇంకా అక్కడైతే అక్క వాళ్ళు ముందు రోజు మధ్యాహ్నం వచ్చిళ్ళు అనమాట. ఇంకా బతుకమ్మకైతే రాలేదు, ఇంకా దసరాకు అయితే ఇంకా వచ్చిళ్ళు అనమాట. అక్కడైతే ముందు రోజు ముందు రోజు వచ్చిళ్ళు అనమాట. ముందు రోజు మధ్యాహ్నం. ఇంక ఈ దసరా రోజు అయితే అక్కడ కల్లాపు అయితే జల్లుతూ ఉందన్నమాట. ఫస్ట్ అయితే అక్కడ ఖాళీ స్థలం ఉంది కదా, అక్కడ పెండేసి చల్లుతూ ఉందన్నమాట అక్క అయితే. ఇంకా ఇక్కడైతే మన కలర్ ఉంటుంది కదా కల్లాపి, ఇంకా అది వేసి ఇక్కడ జల్లిళ్ళు అన్నమాట. తర్వాత ఇంకా అక్కడైతే చల్లుతూ ఉన్నారు. ఇంకా తర్వాత ముగ్గు అయితే వేస్తుంది, ముగ్గు అయితే వేయలేదన్నమాట. ఎర్లీ మార్నింగ్ దసరా రోజు అయితే ఇంకా బండికి పూజ చేద్దామని బండి కూడా కడిగేసి పక్కకైతే పెట్టేసిండు ఆయన. పచ్చగా మంచిగా ఉంది కదా.
కల్లాపి అక్కడేమో పెండ చల్లుతుంది, ఇక్కడేమో కలర్, గచ్చు మీదేమో కలర్, నీట్గా ఉంటుంది. ఇక్కడ ముగ్గు వేసింది, ఇక్కడ వేయలే. ఇప్పుడు లేచిన. అక్కడేమో మెట్ల మీద కూర్చున్నాడు. డైసీ డైసీ.
ఇంకా అక్కడైతే అక్క నన్నైతే వాటర్ కా నీళ్ళు నీళ్ళైతే కాగినాయి అన్నమాట. కాగానే ఇంకా తొందరగా ఫ్రెష్ అయిపోయినా. ఇంకా బంతిపూల దండ అవన్నీ గుచ్చాలి బండికి అని చెప్పేసి ఇంకా మా నేను ఫ్రెష్ అప్ అయిపోయినా. ఇంకా వాళ్ళైతే అక్క వాళ్ళైతే పూరి అండ్ ముద్ద గారెలు అయితే చేస్తూ ఉన్నారు. కూర గిట్ల అవన్నీ ప్రిపేర్ అయితే చేస్తున్నారు. ఇంకా వాళ్ళు ఫ్రెష్ అప్ కాలేదు. అమ్మ అయితే కూరలోకి అయితే ఆనియన్ అయితే కట్ చేస్తూ ఉందన్నమాట. ఇంకా అక్కడ నేను బండి కోసం అని చెప్పేసి పువ్వులు అయితే దండ గుచ్చుతూ ఉన్నాను. ఇంకా దండ గుచ్చినాక తర్వాత ఇంకా ఆయన ఏదో చేస్తూ ఉన్నారు. ఇంకా ఆయన అయితే కూర్చున్నారు అనమాట. అప్పటికి టైం వచ్చేసి ఎనిమిది ఏమవుతుంది. ఎండ మాత్రం ఘోరంగా వెళ్ళింది. ఇంకా అక్కడ బంతి పూలు గుచ్చేసి బండి పూజ అయితే చేయాలి. ఇంకా బండికైతే పువ్వులు అయితే గుచ్చుతూ ఉన్నాను. ప్లీజ్ అండి, వీడియోని అయితే లైక్ కొట్టండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకైతే మీ ముందుకైతే తీసుకొస్తూ ఉంటాను. ఇంకా శారీ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ఇంకా అక్కడైతే పువ్వులు అయితే గుచ్చడం అయితే అయిపోతుంది. పెద్ద గుచ్చాలి కదా దండ. ఇంకా సగం వరకు అయితే గుచ్చిన, ఇంకో సగం అయితే గుచ్చాలన్నమాట. గుచ్చేసిన దండ. ఇంక ఇక్కడ గంధము, కుంకుమ, అగరబత్తులు ఇంకా ఇవి అయితే బయటకు వెళ్ళి తీసుకొచ్చిండు. ఇంకా తీసుకొచ్చిన తర్వాత ఇంకా అక్కడ బండి పూజ అయితే చేసేస్తూ ఉన్నాము. తొమ్మిదింటిగా తొమ్మిదింటికి ఏమో అయిపోయింది పూజ అయితే కరెక్ట్. ఇంకా తొమ్మిదింటి వరకు అయితే పూజ, తొమ్మిది తొమ్మిదిన్నర వరకు అయితే పూజ అయితే అయిపోయింది. ఇంకా అక్కడైతే పూజ కూడా అయిపోతుంది అన్నమాట. ఇంకా పూజ వాళ్ళు అయితే ఇంకా అక్కడైతే కర్రీస్ అవన్నీ వండుతూ ఉన్నారనమాట. ఇంకా అక్కడైతే పూజ అయితే అవుతూ ఉంది. ఇంకా అది అయిపోయినాక ఇక్కడ అక్క వాళ్ళు వచ్చేసి ఇంకా
ఒక సైడు బోటి, ఒక సైడు కూర.
అయ్యో గందులో కూడా అక్కడ గ్యాస్ అయిపోయిన ఊపుకొని పోయి.
ఆ?
దీని మీద పెడతా టెన్షన్ పడకు. అది మనం వేసి కూర్చున్నా పడుతుంది.
సరే, తప్పైంది.
మేము అట్నే అనుకునే ఈ రెండు కడిగి ఇక ఒక్క పని దుకాణంలో పోయి ఒక కిలో బాస్మతి బియ్యం పోయి
సరే సరే, తప్పైంది తప్పైంది. దుకాణం పోయి
బాస్మతి బియ్యం అట.
బాస్మతి బియ్యం ప్యాకెట్
ఒక్కటి ఇక ఒక్కటి తెస్తే ఇక అజ్జుద పొయ్యి మీద పెట్టేస్తే అయిపోతుంది.
లేదు, నా దగ్గర పైసలు మొత్తం అది తీసుకున్నది.
కొబ్బరి ఇస్తా కదా మన ఇస్తా.
వంద
వందవు రావు. నానే బయట కూరకున్నావు.
నాకు చిల్లర కావాలి కదా, ఇస్తా కానీ రమ్మని పో.
నూట యాభై కావచ్చు.
ఎవరన్నా మన ఎవరన్నా.
అవన్నీ తీసుకో. వాళ్ళ అమ్మమ్మ బదులు నువ్వు పోయింది నయ్యం అంతే.
ఉమ్. ఆడు వేయండి, ఆల్రెడీ లేడు.
ఎవరు
ఇంకేమన్నా ఉన్నా దుకాణంలో తెచ్చేది చెప్పుకోర్రే ఇప్పుడే.
సో సో సన్నిగాడు.
ఏమున్నాయి ఇప్పుడు? ఇక మళ్ళా.
ఉప్పు బిప్పు.
ఇంకెక్కడ వచ్చేసి ఒక సైడ్ బోట్ అయితే వేస్తూ ఉందంటే బోటి ఎక్కడదంటే అండ్ బావ వాళ్ళు వాళ్ళ పని కాడ కోసుకున్న దాంట్లోకి వచ్చిన కొద్దిగా బోటి అండ్ బావ వాళ్ళ కుమార్ బావ వాళ్ళ వాళ్ళ నాన్న వాళ్ళ నాన్న ముగ్గురు పొత్తులో కలిపి వాళ్ళు దేవుని చేసుకున్నారనమాట. వా బావకు వచ్చిన కూర రెండు పాళ్ళు అయితే ఇంకా అందులో అయితే వేసి వండుతూ ఉన్నారనమాట. రెండు పాలు వచ్చింది. ఎక్కడ ఒకటేమో పనికాడ వచ్చింది, ఒకటేమో బావోళ్ళ ఇంటికాడ వాళ్ళు పొత్తులో కోసుకున్న దాని దాని కూర వచ్చింది అనమాట. అందుకే అంత కూర అయింది. మళ్ళీ ఎక్కడిది ఏంటి అని నా వీడియోలు చూసుట్లా అందరికీ తెలిసిపోతుంది అని అనుకోకండి. ఇంకా అక్కడ బావ వాళ్ళ బావ వాళ్ళు వాళ్ళ ముగ్గురు తరపున కలిపి వాళ్ళ ఇంటికాడ వాళ్ళ కోసుకున్నారనమాట. వాళ్ళ నాన్నకి వాళ్ళ ముగ్గురు అన్నదమ్ములకి కోసుకున్నారు. తర్వాత బావకు పనికాడ వచ్చిన పాలకూర అన్నమాట. ఇంకా అది అందులో కొద్ది బోటి ఇందులో కొద్ది బోటి వచ్చింది. ఇంకా అది సపరేట్గా వేంపుదామని చెప్పేసి సపరేట్గా అయితే అది వేంపి అక్క వాళ్ళు. తర్వాత కూర కూడా ఇంకా కూర కూడా వండేసిళ్ళు అనమాట. ఇంకా వండేసినాక అన్నీ చేసిన అన్నీ చేసే వరకు ట్వెల్వ్ థర్టీ అయిందనమాట. ట్వెల్వ్ థర్టీ అయితే అయిపోయిందనమాట. ఇంకా తర్వాత కొన్ని ఫొటోస్ దిగి అయితే స్టేటస్ పెట్టుకోవాలి అని చెప్పేసి ఫోటోలు అయితే దిగుతున్నాయి. ఇంకా అప్పటికి అన్నీ రెడీ అయిపోయినాయి. ఇంకా అక్కడైతే తిన తిననీకైతే ఇంకా అన్నీ పెట్టేయాలన్నమాట. ఇంకా పెట్టేయలేదు. ఇంకా అందరం అయిపోయినాక లాస్ట్కి అయితే రస్తాకైతే స్నానం చేసి ఫ్రెష్ అప్ అయిపోయింది. ఇంకా జుట్టు వేసుకొని వస్తూ ఉంది. ఇంకా అక్కడ ఒక ఫోటో దిగేసి ఇంకా తినేయాలన్నమాట. ఇంకా దసరా కాడికి అయితే పోలేదు. ఒక సన్నీ ఒక్కడే పోయేసి పోయేసి వచ్చిండు అనమాట. సెల్లులో చూస్తే సెల్లులో చూపెడితే ఇంకా సెల్లులో అయితే చూసేసినాం అనమాట. ఇంక ఈరోజు వీడియో వింతే. రేపు సరికొత్త వీడియో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.